మించిన అందం లేదు అన్నాను, కానీ చాలాసార్లు అలా నా మాట కూడా మార్చుకున్నాను.
ఓకే, మైండ్ మారిందంటారా?
యా యా అప్పటికప్పుడు.
ఓకే.
ఇక్కడ
సమాజం పట్ల నాకు బాధ్యత లేదు అని చెప్పేసి అన్నటువంటి ఇక్కడ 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 సమాజం పట్ల బాధ్యత లేదు అని చెప్పేసి అన్నటువంటి మీరు సోషల్ కన్సర్న్లో నేను మూవీ తీయను, నాకు ఇష్టమైనది మాత్రమే మూవీ తీస్తాను అనేటువంటి మీరు, అంటే స- సమాజంలో జరుగుతున్నటువంటి మీరు తీసుకున్న ఏ సినిమా అయినా చాలా అవేర్నెస్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది.
ఎక్కడ ఎక్కడ ఓకే ఓకే
దాన్ని యాక్సెప్ట్ చేయాలంటే అవతల చాలా దమ్ము ఉండాలి, మీలాగా మీలాగా గట్స్ ఉండాలి. దీన్ని ఒక కోణంలో చూసుకున్నప్పుడు మిమ్మల్ని వ్యతిరేకించడంలో ఒక పిచ్చోడు, ఒక మృగం, ఎక్స్ వై జెడ్ అని మిమ్మల్ని కాల్ చేస్తూ ఉంటారు. ఇంకొక కోణంలో చాలా రియలిస్టిక్గా ఉంటాడు, చాలా నాలెడ్జుడు, చాలా గ్రేట్ పర్సన్ అని చెప్పేసి అని చెప్పుకొస్తూ ఉంటారు. ఈ సినిమాలు చూసిన తర్వాత కూడా ఇప్పుడు ఇన్స్టాలో ఈ క్రైమ్ జరుగుతూ ఉంది, వీటి మీద చాలా పోలీస్ డిపార్ట్మెంట్ అవేర్నెస్ కూడా కల్పించడం జరుగుతుంది. బోత్ కన్ఫ్యూజన్స్ ఉంటాయి మిమ్మల్ని అభిమానించేటోళ్ళకి, మిమ్మల్ని వ్యతిరేకించేటోళ్ళకి. సమాజం పట్ల ఇంత పిచ్చెందుకు ఆర్జీవి అంటే?
సమాజం పట్ల యా
సోషల్ కన్సర్న్ లేదు నాకు అని చెప్పేసినట్టు మీరు మీరు తీసుకున్నటువంటి ప్రతి సినిమాలో అవేర్నెస్ సోషల్ కన్సర్న్తోనే, అంటే మీ నాలెడ్జ్ని క్యాచ్ చేసే వాళ్ళు మాత్రమే దాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతారు.
సి, ఇప్పుడు the film అంటేనే primarily it's about story telling. Story అనేది ఒక పర్టిక్యులర్ కాంటెక్స్ట్, ఒక సబ్జెక్ట్ ఉంటుంది. దాని దాని మీద ప్రతి కథలోనే ఒక అంతర్లీనంగా ఒక మెసేజ్ ఉంటుంది. మెసేజ్ అంటే it is nothing but దాని గురించి నేను ఏమైతే ఫీల్ అవుతున్నానో అది చెప్పటం. అది కొన్నిసార్లు ఒక ఎంటర్టైన్మెంట్ కోసం చెప్పచ్చు, లేకపోతే ఒక నేను వాండర్ అయినది బయటికి వచ్చి ఇలా చెప్పాలి అని చెప్పచ్చు. కానీ ఇది చూసి ఎవరో మారిపోతారు, లేకపోతే వాళ్ళు లైఫ్ స్టైల్ మార్చుకుంటారని నేను అనుకోను.
ఐపీఎస్లే మిమ్మల్ని ఫాలో అయ్యని చెప్పేసి అయ్యారని చెప్పేసి మీతో చేరేసుకోవడం జరిగింది. మీ సినిమాలు చూడడం, మీ ఐడియాలజీ ప్రకారం వెళ్ళడం కారణం చేత అడ్మైర్ అయ్యి I got I P S, I'm doing service అని చెప్పేసి చెప్పుకురావడం కూడా జరిగింది.
అవును. సో అంటే దాని అప్పుడు ఏంటి దాని అర్థం ఏంటి?
సార్, వీటిని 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 మీరు ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తారో, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటారో, బయటికి మాత్రం మీరు ఇంకో కోణంలో చెప్పుకొస్తుంటారు.
నేను సరే, నేను ఫీల్ అవను. ఎందుకు ఫీల్ అవను అంటే నేను నాకు చదువు మీద నాకు నమ్మకం లేదు.
సార్, మీరు చదివేస్తున్నారు, జ్ఞానాన్ని ఇస్తారన్నారు మీరు.
సో ఐపీఎస్ ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళు
మీ ప్రతి సినిమాలో చాలా జ్ఞానం ఉంటుంది.
అది నాకు కూడా చెప్పండి ఒకసారి, అది ఏముందో.